హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Ten trees film production house YouTube channel వీక్షకులకు స్వాగతం మరియు సుస్వాగతం. హాయ్ ఫ్రెండ్స్, అంతా ఎలా ఉన్నారు? చాలా రోజుల తర్వాత తెలుగులో ఒక మన Ten trees film production house YouTube ఛానల్లో తెలుగులో ఒక వీడియో చేస్తున్నాను. ఇంతకుముందు రుద్రాక్షపురం అనే ఒక సినిమా చేశాను. Two thousand twenty four April twenty సిక్స్త్న సినిమా release అయింది. బ్రహ్మాండంగా ఆడిందని చెప్పుకోలేము, అలాగని సక్సెస్ కాలేదని చెప్పుకోలేము. ఆవరేజ్ సక్సెస్ అయింది. సినిమా చూసిన కొంతమంది తక్కువ బడ్జెట్లో ఒక మంచి సినిమా ఇచ్చావు బాబు, చాలా బాగుంది అని చెప్పారు. సో పిండి ఎంత ఉంటే అంత రొట్టి చేసుకోగలం మనం. బడ్జెట్ ఎలా ఉంటే అలా సినిమా చేయగలం. ఐదు వందల కోట్లు వెయ్యి కోట్లు ఉంటే మనం కూడా ఒక అద్భుతమైన సినిమా చేయొచ్చు. కోటి రూపాయలు ఉన్నా చేయొచ్చు. కానీ ఒక ఫిఫ్టీన్ ల్యాక్స్ ట్వంటీ ల్యాక్స్లో సినిమా చేయాలన్నప్పుడు ఆ బడ్జెట్కి తగవుగా కొత్త ఆర్టిస్టులతో ఫ్రీ లొకేషన్స్లో మన చేతికి దొరికిన సెట్ ప్రాపర్టీస్ని యూజ్ చేసుకుంటూ మనం చేయాల్సి పడుతుంది. అలా ఒక చిన్న బడ్జెట్లో చేసిన సినిమా రుద్రాక్షపురం. నెక్స్ట్ సుమన్ సార్ గారితో త్రిష అని ఒక సినిమా ప్లాన్ చేశాం. ఒక క్రౌడ్ ఫండింగ్తో ఫండింగ్తో చేద్దామని ఎంత ప్లాన్ చేశాం. చాలామంది సార్ మేము అంత ఇస్తాం ఇంత ఇస్తామని చెప్పిన వాళ్ళు లాస్ట్కు హ్యాండ్ ఇచ్చారు. Thousand hundred and one rupees దాదాపు ఒక ట్వంటీ ఫైవ్ మెంబర్స్ మనకు ఇన్వెస్ట్మెంట్ చేశారు. ఇంకా మిగతా వాళ్ళు మేము త్రీ ల్యాక్స్ ఇస్తాం, ఫోర్ ల్యాక్స్ ఇస్తాం అన్న వాళ్ళు ఇచ్చారు, డబ్బులు కాదు హ్యాండ్. నెక్స్ట్ కొంతమంది త్రీ ల్యాక్స్ టూ ల్యాక్స్ అలా వేశారు. కానీ సినిమా కొంచెం లేట్ అయ్యాలకు సార్ మా డబ్బులు మాకు రిటర్న్ చేసేయండి అన్నారు. కొంతమందికి డబ్బులు రిటర్న్ చేసేసారు. ఇంకా ఒక మేడం ఉన్నారు, వాళ్ళు కూడా మాకు ఒక లక్ష రూపాయలు ఇన్వెస్ట్మెంట్ చేశారు ఆ సుమన్ గారిది షూటింగ్ టైంలో. వాళ్ళకు కూడా త్వరలో రిటర్న్ చేయబోతున్నాను. కాకపోతే సినిమాను వదలను, కంప్లీట్ చేయనే చేస్తాను, ఎలాగైనా కంప్లీట్ చేస్తాను. ఎందుకంటే already seventy percent shooting complete అయింది. ఇంకా కాలికేయ ప్రభాకర్ గారు సుమన్ గారు కాంబినేషన్లో కొన్ని సీన్లు ఉన్నాయి, అవి చేసుకోవాలి. చేస్తాను, చేయాలి కదా, ఎందుకంటే సినిమానే ఊపిరి అని బతుకుతున్న వాళ్ళం మనం. సో దీన్ని పక్కకు పెడితే ఈరోజు ఒక సరదాగా ఒక వీడియో ఏంటంటే, మీకు ఒక మంచి కథ చెప్తాను. ఆ కథకు ఒక మంచి టైటిల్ ఇవ్వాలి మీరు. ఎందుకంటే ఆ టైటిల్ రిజిస్ట్రేషన్ చేయించి నెక్స్ట్ ఒక సినిమా చేద్దామని ప్లాన్ చేశాను. సార్ ఆల్రెడీ యూట్యూబ్ ఛానల్లో చాలా కథలు చెప్పారు సార్, మీరు ఆ సినిమాలంతా చేశారా? కాదు, మనం ఒక టైటిల్ రిజిస్ట్రేషన్ చేసి కొంతమంది ప్రొడ్యూసర్లతో చెప్తాం. ప్రొడ్యూసర్స్ కండిషన్స్ వేరే ఉంటాయి. మన రీసెంట్గా నాకు ఒక సంఘటన జరిగింది. ఒక సినిమా స్టోరీ చెప్పాను ఒక అతనికి, బ్రహ్మాండంగా ఉందండి, హీరో ఎవరు అన్నారు. కొంతమంది అబ్బాయిని చూపించా, సీరియల్స్లో మంచి నేమ్ ఉన్న అబ్బాయిల్ని. బాగున్నాడు సార్ చేసేద్దాము అన్నారు. వెళ్ళి మ్యూజిక్ డైరెక్టర్కు కొంతమంది ఆర్టిస్టులకు అంతా అడ్వాన్స్లు కూడా ఇచ్చాము. పోలీస్ స్టోరీలో విలన్ ఉన్నారు కదా శోభరాజు గారు అని, ఆయనకి ఇచ్చాము. దేవరాజు గారు, కన్నడ దేవరాజు అంటారు, మన తెలుగులో చాలా సినిమాలు ఎస్పి పరశురాము, మళ్ళా గోపీచంద్ గారు ఒక సినిమా చాలా చేశారు. భరత్ అనే నేను సినిమాలో కూడా చేశారు ఆయన. వాళ్ళకి కూడా అడ్వాన్స్ అంతా ఇచ్చాము. నెక్స్ట్ హీరోయిన్ బుక్ చేయడానికి వెళ్ళాము. కట్ చేస్తే హీరోయిన్ కాంటాక్ట్ నెంబర్ తీసుకొని కమిట్మెంట్ అడిగాడంట నైట్. ఆ రోజు నైట్ అడ్వాన్స్ కూడా ఇచ్చి వచ్చేసాము. ఆ రోజు నైట్ కమిట్మెంట్ అడిగాడంట ప్రొడ్యూసర్. అమ్మాయి చెడాబడా తిట్టింది. డైరెక్టర్కి చెప్తానంటే, అరే నేను ఇన్వెస్ట్మెంట్ చేస్తా కదా వాడు డైరెక్టరు, చెప్పుకోపో అన్నాడంట. అమ్మాయి నాకు చెప్పింది. నేను చెప్పాను, సార్ నువ్వు మూడు కోట్లు ఇన్వెస్ట్మెంట్ చేస్తా అన్నారు, ముప్పై కోట్లు ఇన్వెస్ట్మెంట్ చేసినా మీతో నేను సినిమా చేయను, మీకు నమస్కారం అండి అని చెప్పి చెప్పి వదిలేశాను. ఇలాగా నేను కొన్ని స్టోరీలు యూట్యూబ్లో చెప్పాను, అవి రిజిస్ట్రేషన్లు కూడా చేయించాము. కాకపోతే ఆ ప్రొడ్యూసర్స్ అనేవాళ్ళు సినిమా మీద ప్రేమతో సినిమా చేయాలంటూ సినిమాని తల్లిగా ప్రేమించి వచ్చేవాళ్ళు తక్కువ. సో సినిమా ఇండస్ట్రీకి వచ్చేస్తే మేము అలాగా ఉండొచ్చు, ఇలాగా ఉండొచ్చు, అమ్మాయిలు దొరుకుతారు, ఇలాగా ఏదో స్వార్థ బుద్ధితో వచ్చేవాళ్ళు చాలామంది ఉన్నారు. మనం అలాగా వాళ్ళు చెప్పిన దానికంత ఊ అనుకొని పోతే సంవత్సరానికి రెండు సినిమాలు మూడు సినిమాలు చేయొచ్చు, కానీ మనకు అది ఇష్టం లేదు. కష్టమైనా సరే ఓపికతో, మంచితనంతో, మంచి దారితో సినిమా చేసుకొని వెళ్దామని ప్రయత్నాలు చేస్తున్నాం. రుద్రాక్షపురం తర్వాత కన్నడలో ఒక రెండు సినిమాలు చేశాను. తర్వాత మోక్షం అని ఒక తెలుగు సినిమా కూడా చేశాను. షూటింగ్ కంప్లీట్ అయింది, పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ డబ్బింగ్ కూడా అయింది. ఇంకా R R, sound effects, five point one, D I, D T S, censor, వీటికి డబ్బులు కావాలి. దానికోసం ఏదేదో ప్రయత్నాలు చేస్తున్నాం. ఈ మధ్యలో ఒక పెద్ద ఆయన మా హీరో అండ్ ప్రొడ్యూసర్ దగ్గర కొంచెం డబ్బులు కూడా తీసుకొనేసి గాంధీ గారికి ఇవ్వండి అంటే ఇస్తాను సార్ అని చెప్పేసి లాస్ట్కు చెప్పకుండా వెళ్ళిపోయాడు. ఎక్కడ వెళ్ళిపోయాడో తెలియదు. నేను ఫేస్బుక్లో కూడా పెట్టా, ఇలా డబ్బులు తీసుకొని వెళ్ళిపోయాడు ఇతను అని. సార్ గాంధీ గారు నా ఫేస్బుక్లో ఇలా పెట్టారు సార్, నేను నీ పేరు గాంధీ గారి పేరు రాసేసి సూసైడ్ చేసుకొని చనిపోతా అన్నాడు ఆయన. ప్రొడ్యూసర్ నాకు ఫోన్ చేశారు, వదిలేయండి నాలుగు లక్షలు కదా, నాలుగు లక్షలతో ఏం బతికేస్తాడు ఆయన, వదిలేయండి అన్నారు. అలాంటి ఎదవులు కూడా ఉన్నారు.
ఏం చేసే కాయలేదు, అందువల్లే మోక్షం కొంచెం లేట్ అయింది. కన్నడలో ముగిలమల్లి గారిని, థ్రిల్లర్ మంజు గారిని మెయిన్ లీడ్గా పెట్టి ఒక సినిమా చేశాను. అది డబ్బింగ్ జరుగుతున్నది. నెక్స్ట్ ఒక ప్రాజెక్ట్ అనుకున్నాం కానీ అందుకే ఒక కథ చెప్తున్నాను, దానికి ఒక టైటిల్ చెప్పాలని కోరుకుంటున్నాను. కథ ఏంటంటే, ఒక విలేజ్, ఆ విలేజ్లో భార్యాభర్త ఇద్దరు, పిల్లలు లేరు వాళ్ళకు. వాళ్ళు వెళ్ళి అడవికి వెళ్ళి కట్టెలు కొట్టి దానిని తీసుకొని వచ్చేసి మార్కెట్లో సంతలో అమ్మేసి దాంట్లో బియ్యం పప్పు అవి ఇవి తెచ్చి వండుకొని తిని పడుకునేవాళ్ళు. అలాంటి ఒక బీద కుటుంబం. భార్య అంటే తనకు చాలా ఇష్టం, ఆమెకి అంతే, భర్త అంటే చాలా ఇష్టం. కానీ ఒకటే రోజున వాళ్ళ ఫ్యామిలీలో, ఏమండి వాళ్ళు చూడండి పెద్ద ఇల్లు కట్టారు, వాళ్ళు చూడండి ఎలా ఉన్నారు, వాళ్ళు చూడండి నగలు ఎలా వేసుకున్నారు, మనం ఎప్పుడు అలాగ అవుతాము. ఆశ ఆమెకు, ఆశ ఉండాల్సిందే అదే, కానీ ఆమెకు దురాశ. సరే ఏదో చేస్తున్నాం కదా, చూద్దాం భగవంతుడు ఎప్పుడో ఒకప్పుడు మనకు కూడా దయ చూపిస్తాడు అని భర్త చెప్తున్నాడు. ఆమె చెప్పింది, సరే మీరు ఒక్కరే అడవికి వెళ్ళి కెట్టెలు కొట్టి అమ్ముతున్నారు కదా, నేను మీ తోడుని వస్తాను, అప్పుడు ఒక రూపాయి మనం సంపాదన చేయొచ్చు, వెనక్కేసుకోవచ్చు, బాగుపడవచ్చు. సరే నీ ఆశలు ఎందుకు వద్దంటాను, రా అని చెప్పి తీసుకెళ్ళాడు. కెట్టెలు కొడుతున్నారు, ఒక పాము కాటేసి ఆమె చనిపోయింది. భర్త ఏడ్చాడు, నాకంటూ ఉండింది నువ్వు ఒకటే, ఇంకెవరు లేరు, నువ్వు వెళ్ళిపోయావా, నేను ఇంకెందుకు బతకాలి, నేను చనిపోతానని భర్త చనిపోవడానికి ప్రయత్నిస్తాడు. అప్పుడు ఒక మహర్షి వచ్చి అతనికి చెప్తాడు, వద్దు, ఈ నది కనపడుతున్నది కదా, ఈ నదిలో ఆఖరికెళ్ళు, ఈ నది ఆఖరికెళ్ళు, ఇక్కడి నుంచి అక్కడికెళ్ళు, అక్కడ ఒక మా గురువుగారు ఉన్నారు, ఆయన దగ్గరికి తీసుకెళ్ళు నీ భార్య శవాన్ని, ఖచ్చితంగా అతను బతికిస్తాడు అని చెప్పి మాయమైపోతాడు. నిజమేనేమో, తన భార్య కోసం, భార్య మీద చ ప్రేమ ఎక్కువ కదా, అక్కడే ఆ కెట్టిల మోపుతోనే ఒక పడవ మాదిరిగా రెడీ చేసుకొని ఈమెని దాంట్లో ఈ శవాన్ని అక్కడ పడుకోబెట్టి వెళ్ళాడు అక్కడికి. మహర్షి చెప్పాడు కదా, నది ఆఖరిలో ఒక మూడు రోజులు నాలుగు రోజులు ప్రయాణం జరిగింది. వెళ్ళి, అయ్యా ఇలా ఎవరో ఒక మహానుభావుడు వచ్చి మీ గురించి చెప్పాడు, నా భార్య చనిపోయింది, నా భార్యను బతికించు అని. ఆ మహాయోగి ఆలోచించాడు ఒకసారి, తన శక్తి సామర్థ్యాలతో కనుక్కున్నాడు. వద్దు బాబు, వదిలేయి, నువ్వు ఎలాగో జీవించేస్తావు, బతుక్కోపో అంటాడు. లేదయ్యా, నా భార్య తప్ప నేను బతుకును అన్నాడు. భార్య లేకపోతే నేను బతుకును అన్నాడు. అప్పుడు అన్నాడు, సరే బతికిస్తాను నీ భార్యని, కాకపోతే మూడు చుక్కల రక్తం కావాలి, ఇస్తావా అన్నాడు. అయ్యా నా భార్య కోసం మూడు చుక్కలేందయ్యా, ఎంత కావాల్సినా ఇస్తాను అని ఇమ్మీడియట్లీ కోసేసుకొని రక్తం ఇచ్చాడు. ఆ మహర్షి ఆ రక్తాన్ని తీసుకొని ఆమె కంటిలోకి వదిలాడు. ఆమె బతికింది. ఈయనకు సంతోషం, నా భార్య బతికింది అని కృతజ్ఞతలు చెప్పేసి భార్యను తీసుకొని మళ్ళీ ఇంటికి జర్నీ చేస్తున్నాడు. నాలుగు రోజులు నిద్ర లేదు కదా, భార్య బతికింది కదా, సంతోషం సంతోషం ఉంది. కాస్త పడుకున్నాడు. ఆమె వెళ్తున్నది. ఆపోజిట్లో ఒక పెద్ద స్టీమర్, పెద్ద పడవ, పడవ నుంచి ఒక అతను, ఒక సేటు వజ్ర వైడూరాలు నింపుకొని ఒక వ్యాపారి వెళ్తున్నాడు. ఈమెను చూశాడు, అందగత్తే బాగుంది, ఎవరు నువ్వు అన్నాడు. మాది పలాని విలేజు, ఈయన మా ఆయన. నువ్వు చాలా బాగున్నావు, ఏం పని చేస్తావు? ఏం లేదు, కెట్లు అమ్ముకొని, కెట్లు కొట్టి అమ్ముకొని జీవించేస్తున్నావు. నాతో వచ్చేస్తావా, నాది ప్యాలెస్ ఉంది, అది ఇది అని. జంప్ అయిపోయింది ఆ అమ్మాయి, ఆ లేడీ వెళ్ళిపోయింది, ఆ సేటుతో వెళ్ళిపోయింది. కాస్త దూరం ప్రయాణించిన తర్వాత ఈడకు నిద్ర లేశాడు, చూశాడు, నా భార్య లేదు. వెతికాడు వెతికాడు వెతికాడు, లేదు, అరిచాడు. మళ్ళీ గురువుగారి దగ్గరకు వచ్చాడు. అయ్యా నా భార్యని బతికిచ్చారు, కాకపోతే కనపడటం లేదు, ఇప్పుడు ఏ నీళ్ళలో పడిపోయి మళ్ళీ చనిపోయిందేమో తెలియదు. మళ్ళీ యోగంలో చూశాడు స్వామి, నీ భార్య బతికే ఉందయ్యా, చనిపోలేదు, కానీ పలానా ప్యాలెస్లో సేటు దగ్గర ఉంది. ఇప్పుడు ఏం చేయాలి గురువుగారు అన్నారు. వెళ్ళు, రమ్మని అడుగు, వస్తే ఓకే, లేకపోతే నువ్వు మూడు చుక్కలు రక్తం ఇచ్చావు కదా, ఆ రక్తం తీసుకొని వచ్చేయను. ఇతను వెతుక్కుంటూ వెళ్ళాడు. ఈ మహారాణి మాదిరిగా కూర్చో ఉంది సింహాసనం పైన ఆమె. ఏందే నన్నే ఇలా వదిలేసి ఎందుకు వచ్చేసావే అని అడిగాడు. ఎవరు నువ్వు అన్నది. దయచేసి రా నాతో అన్నా, నువ్వు లేక నేను బతకలేనే అన్నాడు. చనిపోపో అన్నది. ఇతనుకు హర్ట్ అయింది. నీకు మూడు చుక్కలు రక్తం ఇచ్చాను, అది ఇచ్చేయన్నాడు. అంతేగా అని కోసుకొని ఒక చుక్క ఇచ్చింది. ఈయన అరచేతిలో పడింది రక్తం. ఇంకొక చుక్క పడింది. ఫస్ట్ చుక్క పడినప్పుడు కాస్త సన్నగా అయింది ఆ అమ్మాయి. రెండో చుక్క పడినప్పుడు ఇంకా బొక్కగా అయిపోయింది. మూడో చుక్క పడాలకు ద్వామ అయిపోయింది. దోమ ఇప్పుడు మన చెవుల దగ్గర వచ్చి కుయ్యి అని తర్వాత వచ్చి ఎక్కడో అలా గుచ్చి బ్లడ్ తాగుతుంది కదా, దోమ.
దోమ అయిపోయింది కదా, ఈయన చెవి దగ్గరకు వచ్చింది, ప్లీజ్ నా రక్తం నాకు ఇచ్చేయి, ఆ మూడు చుక్కల రక్తం ఇచ్చేయి అన్నది. వదులుతాడా ఈడు? లేదని తీసుకొని వచ్చేసాడు. వెంటబడింది, చెవి దగ్గరకు వచ్చి ఏడ్చుకుంది. వచ్చేసి స్వామికి గురువుగారికి ఇచ్చాడు. ఆయన నీళ్ళలో కలిపేశాడు, పో బతుక్కోపో అని. ఇతను వెళ్ళాడు, ఏదో జీవితం చేసుకుంటున్నాడు. కాకపోతే ఆ మూడు చుక్కల రక్తం కోసం మనిషి మనుకులం ప్రతి ఒక్కరి చెవి దగ్గర వచ్చి నాకు రక్తం కావాలి, మూడు చుక్కలు ఇవ్వు ఇవ్వు అంటే అడుగుతున్నది. అదో ఎక్కడ నీళ్లుంటాయో, ఎక్కడ రచ్చుంటుందో, ఎక్కడ గలీజు ఉంటుందో అక్కడ వెళ్ళి రక్తం, ఆ మూడు చుక్కల రక్తం కోసం ఎదుగుతుంటుంది దోమ. చెవి దగ్గరకు వచ్చి మూడు చుక్కల రక్తమే అంటది. ఎప్పుడు అది మూడు చుక్కల రక్తం తాగుతుందో అప్పుడు మామూలు మనిషిగా మారుతుంది. కానీ మూడు చుక్కల రక్తం తాగే వరకు మనం వదలం. అలా కుట్టిన తక్షణమే చంపేస్తాం, కదిలిస్తాం, వెళ్ళిపోతుంది. మూడు చుక్కల రక్తాని కోసం అది ప్రయత్నం చేస్తూనే ఉన్నది. ఇదండి కథ, ఒక జానపద కథ ఇది. చిన్న బడ్జెట్లో సినిమా చేయగలము, చేద్దామని ఒక ప్రయత్నాలు జరుగుతున్నాయి. కొంతమందికి కథ చెప్పాను, చాలా బాగుందండి అన్నారు, టైటిల్ రిజిస్ట్రేషన్ చేద్దామన్నారు. అందుకోసమే కథ మీకు చెప్పాను, మీరు ఒక మంచి టైటిల్ ఇవ్వండి. ఈ కథతో ఆ ప్రొడ్యూసర్ సార్ నేను కథ చెప్పిన వాళ్ళు చేద్దామన్నారు కదా, వాళ్ళు కూడా మన కండిషన్స్కి తగువగా ఓకే అంటే ఖచ్చితంగా ఈ సినిమా చేద్దాం. సో టైటిల్ చెప్తారు కదా. చాలా రోజుల తర్వాత నాకు చాలా హ్యాపీ అవుతున్నది, ఎందుకంటే తెలుగులో వీడియో చేస్తున్నాను కాబట్టి. అంటే ఫస్ట్ స్టార్టింగ్ ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు మొత్తం తెలుగే, కానీ రుద్రాక్షపురం తర్వాత ఇక్కడ కర్ణాటక వచ్చేసాను కదండి, ఇక్కడ సినిమా చేస్తున్నా. మొత్తం కన్నడలో ప్రయత్నాలు కాబట్టి కన్నడ ఛానల్స్లో కన్నడ భాషలో వీడియోస్ పెట్టుకుంటుంటే, మళ్ళీ ఇప్పుడు ఒక ప్రొడ్యూసర్ ఒక కథ చెప్తే తెలుగులో చేద్దామంటే తెలుగు ప్రయత్నం జరుగుతున్నది. అలా అని ఇక్కడ ఆపర్చునిటీ ఉన్నప్పుడే తెలుగు మీద ప్రేమ పుడుతుందా అంటే అడగండి. తెలుగు నా తండ్రి, కన్నడ మా అమ్మ, మా ఆయన మా నాయన వచ్చేసి తెలుగు వాళ్ళు, మా అమ్మ కన్నడ. సో కాబట్టి కన్నడ అండ్ తెలుగు రెండు భాషలతో ప్రయత్నాలు చేసుకుంటున్నాను. మీ బ్లెస్సింగ్స్ నాకు ఉండాలని కోరుతూ మీ గాంధీ.